హలో, ఎవరైనా లైవ్లో ఉంటే హాయ్ అని చెప్పండి. సో మనం శారీస్ ఆఫర్లో ఆషాఢంలో వచ్చేసాయి. Let's get join. The first on the leaderboard showing support. Try sending a live chat or super chat. Hello, ఎవరైనా వస్తే నేను శారీస్ చూపించడం స్టార్ట్ చేసేస్తాను. సో ఎవరైనా వస్తే, జాయిన్ అవ్వలేదు ఇంకా ఎవరు, జాయిన్ అయితే నేను స్టార్ట్ చేస్తాను. త్వరగా జాయిన్ అవ్వండి, జాయిన్ అవ్వండి, జాయిన్ అవ్వండి. దేవుడా దేవుడు దేవుడా దేవుడా, జాయిన్ అవ్వండి, జాయిన్ అవ్వండి, జాయిన్ అవ్వండి. త్వరగా రండి ఎవరైనా, మాట్లాడేద్దాం ఇక్కడ.
హాయ్. హలో, ప్లీజ్ దయచేసి లైవ్కి జాయిన్ అవ్వండి. Hello hello.
హలో. సో ఆల్రెడీ స్టాక్ అంతా అయితే కొత్తగా వచ్చిందనమాట. Hi. Hello, hi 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 hi. So మనకి కొత్త స్టాక్ అయితే వచ్చింది. సో శారీ అయితే ఫుల్ ఇలా ఉంటుంది. బ్లౌజ్ ప్లెయిన్గా వస్తుంది. పళ్ళు చూడండి, చాలా గ్రాండ్ లుక్, గోల్డ్ కలర్లో పళ్ళు లుక్ వస్తుంది అన్నమాట. మనకి లుక్ అయితే ఇలా ఉందన్నమాట పళ్ళు.
Hi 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 hi. So కింద అయితే మనకి ఈ రకంగా బార్డర్ అయితే వస్తుంది, ఈ రకంగా బార్డర్ వస్తుంది. కింద ఇలా చిన్న బార్డర్ అయితే వస్తుంది అనమాట. చాలా బ్యూటిఫుల్గా ఉంది సారీ మాత్రం. చేయాలి, చేద్దాం చేద్దాం. ఎలా ఉంది చెప్పాలి. దీంట్లో కలర్స్ కూడా ఉన్నాయి, అవి కూడా చూపించేస్తా. దీంట్లో కూడా చాలా కలర్స్ ఉన్నాయి, అవి కూడా చూపించేస్తాను, ఒకసారి చూడండి. సో ఇదన్నమాట కలర్. ఇంకొకటి ఇది పింక్ కాదు, మీకు దాంట్లో పింక్ అనే కనిపిస్తుంది, పింక్ అయితే కాదు. ఇది ఏం కలర్ అంటారు? పింక్ అయితే కాదు ఇది. పింక్ అయితే కాదన్నమాట. అంటే బేబీ పింక్లోనే ఇంకొక పింక్ వస్తుంది కదా, అదన్నమాట.
నెక్స్ట్ థిక్ గ్రీన్, గ్రీన్లో థిక్గా ఉంటుంది కదా అదన్నమాట. సూపర్గా ఉంది క్వాలిటీ కూడా, చాలా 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 బాగుంది. అబ్బా, ఇది ఎక్సలెంట్ కలర్, చాలా పర్పుల్ వంకాయ కలర్, చాలా బాగుంటుంది కలర్ మాత్రం. చూడండి ఎంత బాగుంది, చాలా బాగుంటుంది పర్పుల్. ఇది గ్రీన్, గ్రీన్. ఇది వచ్చేసి మా ఫేవరెట్ కలర్ బ్లూ, చాలా బాగుంది బ్లూ కూడా. ఇదిగోండి ఆల్రెడీ బ్లూ, ఇది వచ్చేసి బ్లూ అన్నమాట. చాలా మంచి క్వాలిటీ. కలర్స్ అన్నీ చూపించాను కదా, అందులో ఇది చాలా బెస్ట్ క్వాలిటీ అనమాట. సూపర్గా ఉంది, మనకు ఫ్రీ షిప్పింగ్లోనే వచ్చేస్తుంది ఇది. జస్ట్ అంటే జస్ట్ 500 రూపీస్ మాత్రమే. లైవ్లో బుక్ చేసుకుంటేనే మనకు 500, అదే నార్మల్గా మనం బుక్ చేసుకుంటే 50 రూపీస్ ఎక్కువగా ఉంటుంది. అదే లైవ్లో బుక్ చేసుకున్నామంటే 50 రూపీస్ ఆఫ్ అయితే నడుస్తుంది కదా. సో 500 విత్ ఫ్రీ షిప్పింగ్ అనమాట. సో కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్కి సెండ్ చేసేయండి. చూస్తున్నారు కదా, ఇదన్నమాట. మనకు పళ్ళుడు కూడా ట్యాజిల్స్ ఇచ్చింటారు పళ్ళుకి. సో ఉన్న వాళ్ళు కొంచెం లైక్ చేయండి వీడియోని, లైక్ చేసి శారీస్ హోల్సేల్గా కావాలనుకున్న స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ సెండ్ చేయండి. అలాగే రీటైల్గా కావాలనుకుంటే మనకి లైవ్లో బుక్ చేసుకుంటే 50 రూపీస్ ఆఫ్ అయితే ఉంటుంది. చెక్ చేయండి ఒకసారి, వీడియోస్ అన్నీ అప్లోడ్ చేస్తున్నాను కదా. సో ఇది దీంట్లో కలర్స్ ఇంకొకసారి చూపిస్తా చూడండి. ఎవరైనా చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే ఒకసారి కలర్స్ చూపిస్తాను చూడండి. ఇది బ్లూ కలర్, నీలం కలర్.
నీలం కలర్. ఇది థిక్ గ్రీన్. ఇది thick green, light thick green. Blouse అయితే ప్లెయిన్గానే వస్తుంది. పళ్ళుకి ట్యాజెస్ అయితే ఇచ్చింటాడు. చాలా బాగుంది క్వాలిటీ మాత్రం. సో ఇంత తక్కువ ప్రైస్లో మనకి రావు. సో నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసి ఇది చూపిస్తా. ఇది పర్పుల్. సో ఎవరైనా ఉన్న వాళ్ళు మన వీడియోని లైక్ చేయండి. లైక్ చేస్తే ఇంకొంతమందికి హెల్ప్ఫుల్ అవుతుంది. తక్కువలో శారీస్ మనకి దొరకడం అంటే కొంచెం కష్టమే కదా, అందుకు ఎవరికైనా లైక్ చేస్తే వేరే వాళ్ళకి రీచ్ అవుతుంది. పర్పుల్ వంకాయ కలర్. మనకి పళ్ళుకి ఇలా ట్యాజెస్ కూడా ఇచ్చింటారు. సపరేట్గా మనం కుట్టించుకోవాల్సిన అవసరం అయితే లేదు, ట్యాజెస్ కూడా ఇచ్చింటారు. సో ఒకసారి ఫోటో కూడా చూపిస్తాను. ఇదన్నమాట ఫోటో. ఈ విధంగా పళ్ళు వచ్చేస్తుంది. బ్లౌజ్ చూసినట్టయితే మనకు ప్లెయిన్గానే వస్తుంది. దీని కాస్ట్ యాక్చువల్గా 550 రూపీస్. లైవ్లో బుక్ చేసుకుంటే 500 రూపీస్ అన్నమాట. అలాగే ఇంకో కలర్, ఆనంద్ కలర్ అంటారు దీన్ని. ఇంకొక కలర్ అన్నమాట. సో కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. వాట్సాప్ నెంబర్ ఆల్రెడీ నేను టైటిల్లో ఇచ్చి ఉంటాను, 8919274015. సో నెక్స్ట్ కలర్ వచ్చేసి చాలా బాగుంది కలర్ అయితే, ఇది ఎక్సలెంట్గా ఉంది. సో లైవ్ చూస్తున్న వారు ఒకసారి మన ఛానల్ని లైక్ చేయండి, మన లైవ్ వీడియోని లైక్ చేయండి ప్లీజ్ ఫ్రెండ్స్.
ఇదన్నమాట. అలా 6 కలర్స్ అయితే వస్తాయి మనకు. ఆల్రెడీ ఇందాక వీడియో అంతా చూసారు కదా, ఇందాక అంతా ఓపెన్ చేశాను కదా శారీ, ఇది అన్నమాట. సో లైవ్లో బుక్ చేసుకుంటే మనకి 500 రూపీస్ అనమాట ఇది. అలాగే మనం నార్మల్గా వీడియోస్లో అప్లోడ్ చేస్తుంటే 550 రూపీస్, లైవ్లో బుక్ చేసుకుంటే 50 రూపీస్ హాఫ్ అయితే నడుస్తుంది. సో ఆషాఢం కాబట్టి లైవ్లో బుక్ చేసుకుంటేనే మనకు ఇలా ఆఫర్ అనమాట. శారీ అంతా ఇలాగే ఉంటుంది. ఆల్రెడీ చూసారు కదా మీరు ఇందాక. చూడని వాళ్ళు ఎవరైనా అంటే కొంచెం ఫార్వర్డ్ చేసి వెళ్ళండి. సో ఇక్కడ linen cotton saris, linen cotton saris already నేను దీన్ని మార్నింగ్ వీడియో అప్లోడ్ చేశాను. చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే చూడండి. శారీ మాత్రం రిచ్ లుక్, గ్రాండ్ లుక్ అనమాట. ఫ్యాబ్రిక్ అయితే నెంబర్ 1 క్వాలిటీలో ఉంది. So free shipping 500 rupees. ఇది వచ్చేసి పళ్ళు పార్ట్, పళ్ళు బ్లౌజ్ ఒకేలాగే వస్తుందన్నమాట. ఇదిగోండి, పళ్ళు బ్లౌజ్ ఒకేలాగే వస్తుంది.
లెనిన్ కాటన్ చాలా బాగుంటుంది. మన అమ్మ వాళ్ళకి కానీ అత్త వాళ్ళకి కానీ కొంచెం ఏజ్డ్ పర్సన్స్కి చాలా బాగుంటుంది. అలాగే ఏజ్డ్ అనే కాదు, మనమైనా సూపర్గా గ్రాండ్ లుక్గా కనిపిస్తుంది అనమాట. అంత బాగుంది అనమాట క్లాత్. సో కావాల్సిన వాళ్ళు వెంటనే బుక్ చేసేసుకోండి. మన వాట్సాప్ నెంబర్ తెలుసు కదా, అదే నెంబర్కే బుక్ చేసేసుకోండి. దీంట్లో కలర్స్ ఉన్నాయి, అవి కూడా చూపించేస్తాను ఒకసారి. ఇది పింక్, ఎల్లో కలర్. ఈ పింక్ వేరు, ఈ పింక్ వేరు, కన్ఫ్యూజ్ అవ్వకండి. ఇది పర్పుల్ లాగా వస్తుంది మనకి, వంకాయ కలర్ ఉంటుంది కదా, ఆ టైప్లో వస్తుంది అనమాట. ఇది వచ్చేసి పింక్ కలర్లోకి వస్తుంది. Next orange. So ఎవరైనా ఉంటే మన వీడియోని లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends, thank you for watching. So ఇంతటితో నేను లైవ్ అయితే ఎండ్ చేసేస్తున్నాను. సో ఆల్రెడీ వీడియోస్ అయితే కొన్ని ఉన్నాయి కదా, వాటిని కూడా చూడండి, తెలుస్తుంది మీకు. సో వీడియో నచ్చినట్టయితే మన ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎవరికైనా హోల్సేల్లో వీడియో శారీస్ కావాలి అనుకుంటే వాట్సాప్లో ఒకసారి కాంటాక్ట్ అవ్వండి. Bye friends. Yes.